Hi students and parents, welcome back to my channel. భారీ లెక్కల ఫీజు బేరాలు అనేవి కథనం అయితే శీర్షిక అయితే రావటం అయితే జరిగింది ఈ రోజుని. మరి ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు అయితే భారీగా పెరగనున్నాయా అంటే మరి ఆ విషయం అయితే గవర్నమెంట్ మరి పెరుగుతాయి, త్వరలో పెరగనున్నాయనే కథనం అయితే రావుంది. మరి ఫీజులు భారీగా పెంచాలంటున్న ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ప్రవేశాలు ఫీజుల నియంత్రణ మండలి ముందు ప్రతిపాదనలు. ప్రయత్నాలు సఫలమైతే ఈ ఏడాది కన్వీనర్ కోటా ఫీజులు కూడా రెట్టింపు అయ్యే ఛాన్స్ ఉందని ఈ కథనంలో ఉండటం అయితే జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఒకరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ నుంచి మరి TGEAPCET 2025కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. మీరు కాలేజీలో చేరే వరకు మీకు గైడెన్స్, మెంటర్షిప్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాలేజీలో ఏ కాలేజీలో ఉండే వెబ్ ఆప్షన్స్ ఎలా ఇచ్చుకోవాలి కూడా, మరి ఏ కాలేజీలో మీ ర్యాంక్ ప్రకారం ఏ కాలేజీలో వస్తే మంచిది, ఏ కాలేజీలో సీట్ రానుంది, మరి అన్ని బ్రాంచ్లకు సంబంధించి మీరు కోరుకున్న బ్రాంచ్ అది మీ ఇష్టం. మరి కంప్యూటర్ సైన్స్, AML, ECE, మరి త్రిబుల్ ఈ విధమైన బ్రాంచెస్ అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. పేరెంట్స్, ముఖ్యంగా పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కథనంలోకి వెళ్ళినప్పుడు భారీ లెక్కల ఫీజుల బేరాలు, ఫీజులు పెంచమని వీళ్ళైతే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళినట్టు ఈ కథనంలో ఉంది. ఒకసారి డీటెయిల్ అయితే చూద్దాం. గత మూడేళ్ల కాలంలో ప్రవేశపెట్టిన పలు కొత్త కోర్సులు, మౌలిక సదుపాయాలు కల్పన కారణంగా ఖర్చులు బాగా పెరిగిపోయాయని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు చెబుతున్నాయి. వార్షిక ఫీజులను ఏడాది భారీగా పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. రాష్ట్ర ప్రవేశాలు ఫీజుల నియంత్రణ మండలి ముందు ఈ మేరకు ప్రతిపాదనలు సమర్పించాయి. మరోవైపు ప్రభుత్వ పెద్దలతోనూ ఫీజుల పెంపు విషయమై యాజమాన్యాలు లాబింగ్ చేస్తున్నట్లు తెలిసింది. ఖర్చులు పరిశీలించి ఆడిటింగ్ వ్యవస్థతో దొడిదారిన సంప్రదింపులు జరుపుతాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రైవేట్ కాలేజీలు అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఏడాది కన్వీనర్ కోటా ఫీజు దాదాపు రెట్టింపు అయ్యే అవకాశం ఉందని ఉన్నత విద్యామండలి వర్గాలు తెలుపుతున్నాయి. అప్పుడు మేనేజ్మెంట్ కోటా సీట్లు కూడా పెరగనున్నాయని ఒక ఈసారి భారీ లెక్కలు ఫీజుల బేరాలు ఈ కథనం. ఫీజులు భారీగా పెంచాలంటున్న ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ప్రవేశాలు ఫీజుల నియంత్రణ మండలి ముందు ప్రతిపాదనలు, ఖర్చులు భారీగా పెరిగినట్టు లెక్కలు చూపిన యాజమాన్యాలు ఆడిట్ వ్యవస్థతో పాటు ప్రభుత్వ పెద్దలతోనూ ప్రయత్నాలు సఫలమైతే ఈ ఏడాది కన్వీనర్ కోటా సీట్లు ఫీజులు రెట్టింపు అయ్యే.
మరి బీటెక్ ఫార్మసీ, అగ్రికల్చర్ కాలేజ్ ఫీజులను ఎఫ్ఆర్సి ఫీజు రెగ్యులేషన్ కమిటీ ప్రతి 3 ఏళ్లకు ఒకసారి సమీక్షిస్తుంది. 2022లో కొత్త ఫీజులు నిర్వహించారు. ప్రస్తుతం ఏ అమల్లోకి ఉంటాయి. 2022-23లో నిర్ణయించిన ఫీజులను అప్పట్లో ఇంజనీరింగ్ కోర్సులు చేరిన విద్యార్థులకు ఆఖరి సంవత్సరం వరకు వర్తిస్తాయి. కాగా 25, 25, 26 కొత్త ఫీజులను ఖరారు చేసేందుకు గాను ఆడిట్ నివేదిక ఇవ్వాలని గత ఏడాది ఆగస్టులోని ఎఫ్ఆర్సి అంటే ఫీజు రెగ్యులేటర్ కమిటీ అనమాట, యాజమాన్యాలను ఆదేశించింది. దీంతో ప్రతిపాదనలు పరిశీలిస్తున్న ఎఫ్ఆర్సి దీంతో 157 కొత్త కాలేజీల్లో మండలికి ప్రతిపాదనలు సమర్పించాయి. మరి గత మూడేళ్లలో కొత్తగా వచ్చిన కోర్సుల కోసం మౌలిక వసతులు, మరి బోధనా సిబ్బంది కోసం భారీగా ఖర్చు చేశామని జమా ఖర్చుల్లో పేర్కొన్నాయి. ఆ తర్వాత మరి ఈ ప్రతిపాదనలు మండలి నేతృత్వంలో ఆడిట్ బృందాలు పరిశీలించాయి. ఆ తర్వాత యాజమాన్యాలతో మండలి చర్చలు జరిపి ఫీజులను నిర్ణయిస్తుంది. దీన్ని ప్రభుత్వం ఆమోదం తెలిపిన తర్వాత కొత్త ఫీజులు అమల్లోకి వస్తాయి. అంటే 2020, 26, 26, 27, 27, 28 వరకు కొత్త ఫీజులు అమల్లోకి అయితే ఉంటాయి. కొత్త విద్యా సంవత్సరం సమీపిస్తున్న నేపథ్యంలో ఎఫ్ఆర్సి ఈ ప్రక్రియ వేగవంతం. మరి ఈసారి ఫీజులను భారీగా పెంచాల్సిన ప్రైవేట్ కాలేజీలు పట్టుబడుతున్నాయి. 157 కాలేజీల్లోనూ 60 కాలేజీలు ప్రస్తుతము 1,40,000కు పైగానే ఫీజు ఉంది. వీటిని ఈసారి రెట్టింపు చేయాలని కోరుతున్నాయి. 33 కాలేజీల్లో 75,000 నుంచి 1,15,000 వరకు ఫీజులున్నాయి. ఈ కాలేజీలు 1,10,000 నుంచి 1,60,000 వరకు పెంచుకుంటాయి. కొన్ని కాలేజీలు 50,000 లోపు ఉన్న మిగతా కాలేజీలు కనీస ఫీజును 75,000 చేయాలని పట్టుబడుతున్నాయి. 3 ఏళ్ల క్రితం కొన్ని కాలేజీలు ఫీజులు భారీగా పెరిగాయి. వసతులు, బోధన సిబ్బంది పరిశీలన అనంతరం కొన్నింటిని తగ్గించారు. ఎంజీఐటిలో 1,88,000 నుంచి 1,60,000కు పెరిగింది ఆల్రెడీ. నారాయణంలో 1,22,000 నుంచి 1,00,000కు తగ్గించారు. నారాయణంలోనే తగ్గించారు. సిబిఐటి ఫీజును 1,34,000 నుంచి 1,73,000కు పెంచారు. ఆ తర్వాత ఆడిట్ ప్రకారం సవరించి 1,15,000కు తగ్గించారు. కాలేజీ కోర్టును ఆశ్రయించడంతో అనంతరం 1,65,000గా ఖరారు చేశారు. 1,65,000 సిబిఐటి. కొన్ని కాలేజీ ఫీజులు అసలు పెంచలేదు. ఈసారి ఫీజుల పెంపు కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నాయి. మరి అదేవిధంగా రాష్ట్రంలో ప్రైవేట్ కాలేజీల్లో 1,00,000కు పైగా ఇంజనీరింగ్ సీట్లు ఉంటే ఇందులో 61,000 సీట్లు సిఎస్సి, ఇతర కొత్త కంప్యూటర్ కోర్సులువే ఉన్నాయి. కాగా కొత్త కోర్సుల కోసం భారీగా ఖర్చు చేశామని కాలేజీలు అంటున్నాయి. లైబ్రరీ, ల్యాబొరేటరీ, ఇతర మౌలిక వసతుల నేపథ్యంలో ఈ 3 ఏళ్లలో 80% వ్యయం పెరిగిందని చెబుతున్నాయి. AI, data science, cyber security వంటి కోర్సులు ఫ్యాకల్టీకి అత్యధిక వేతనాలు చెల్లిస్తున్నట్టు జమా ఖర్చుల్లో పేరు. కొత్త కోర్సులు వచ్చాయి, ఖర్చు పెరిగింది.
అదేవిధంగా ప్రైవేటు కాలేజీల ప్రతిపాదనలు పై విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ప్రైవేట్ అధ్యాపక సంఘాలు, విద్యార్థి సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ పెంపునైతే మౌలిక వసతులు ఈ మూడేళ్లలో ఎక్కడ పెరగలేదని, చాలా కాలేజీల్లో సరిపడా ఫ్యాకల్టీ లేదని అంటున్నాయి. ఆడిట్ వ్యవస్థతో పాటు ప్రభుత్వం అన్ని సమగ్రంగా పరిశీలించిన తర్వాత ఫీజులపై నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. ఇక్కడ చెప్తున్నట్టు అనిల్ ఆయన సంతోషం. ప్రైవేట్ సాంకేతిక కాలేజీ అధ్యాపకులు, టీచర్స్ ఏంటంటే లెక్చరర్స్ ఈ విధంగా చెప్తున్నారు, వేతనాలు కూడా ఇవ్వటం లేదు. ఇది మాత్రం కరెక్ట్. చాలా కాలేజీలు ఉద్యోగులకు సరిగా వేతనాలు ఇవ్వడం లేదు. ఒకసారిగా బ్యాంకు లావాదేవీల పరిశీలన విషయం తెలుస్తుంది. కొత్త కోర్సులు వచ్చినా, సీట్లు పెరిగినా నైపుణ్యం ఉన్న సిబ్బందిని నియమించడం లేదు. కాలేజీలు ఎలాంటి మౌలిక వసతులు ఉన్నాయో అధికారులు పరిశీలించాలి. తప్పుడు నివేదికలు ఇచ్చిన కాలేజీలపై చర్యలు తీసుకోవాలి. ఎవరి బాధ వాళ్ళది. అదేవిధంగా తప్పుడు లెక్కలు ఆమోదించవద్దు. ప్రైవేటు కాలేజీలు తప్పుడు ప్రతిపాదనలతో ఫీజుల పెంపునకు ప్రయత్నిస్తున్నాయి. వీటిని గుడ్డిగా ఆమోదించవద్దు. దీనివల్ల పేద విద్యార్థికి చదువు దూరమయ్యేందుకు ప్రమాదం ఉంది. ఎఫ్ఆర్సి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలని వీళ్ళు అంటున్నారు. వీళ్ళు నాగరాజ టీఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మరి కొంతమంది కొన్ని కాలేజీలు అయితే ఉన్న వాస్తవం ఏంటంటే కొన్ని కాలేజీల్లో లెక్చరర్స్కి సరిగా శాలరీస్ కూడా, మరి ఫీజెస్ అయితే మరి పెరుగుతాయి. కాకపోతే కొన్ని కాలేజీలు ఏం చేస్తున్నాయంటే ఈ ఫ్యాకల్టీ మెంబర్కి 20,000, 30,000, 40,000 రూపాయల కంటే ఈ రోజుకి కూడా అసలు ఎవరు ఇవ్వటంలా. మరి 20,000 రూపాయలు, 30,000 రూపాయలతో వాళ్ళు ఎట్లా బతకాలో అర్థం కావటం లేదు. మరి ఇది స్టూడెంట్స్ మన ఛానల్ తరఫున వచ్చిన అప్డేటు. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఎంతో కొంత అయితే మరి కొంత అయితే ఫీజులు అయితే పెరుగుతాయి ఈ సంవత్సరం రానున్న కాలంలో. మరి ఈ యొక్క అకాడమిక్ సెషన్లు మీరు ఎంసెట్ అయిపోయి మరి కాలేజీల్లో చేరే వరకు కొంత ఫీజులు అయితే పెరుగుతాయి. ఆల్రెడీ ఈ మూమెంట్ అయితే స్టార్ట్ అయింది ఎప్పటి నుంచో. మరి ఇది గవర్నమెంట్తో నలుగుతుంది కాబట్టి మాకు అది పోయింది, అది ఆ రేట్లు పెరిగినాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ల్యాబ్స్, మరి ఫ్యాకల్టీ పెరిగిందని వీళ్ళు వెళ్ళారు గవర్నమెంట్కి. మరి ఫీజులు పెరిగే అవకాశం అయితే ఉంది. మరి ఆల్ the best student. మరి దీనికైతే ప్రతి ఒక్కళ్ళు ప్రిపేర్ అయ్యి ఉండండి. కొంతవరకు అయితే పెరుగుతాయి. సపోజు వాళ్ళు ఎంత ప్రతిపాదన చేశారనుకొని అంత లేదని వాళ్ళు ఎఫ్ఆర్సి వాళ్ళు కొంత పెంచే అవకాశం అయితే ఉంది, లేకపోలేదు. All the best student. Thank you. Bye.